నమస్తే అందరికీ. ఇస్మార్ట్ వార్తలు చూస్తున్న మీ అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Happy independence to one and all. చలో ఎక్ బార్ భారత్ మాతా కీ జై. ఇప్పుడు మన ఇస్మార్ట్ వార్తలు సురు చేద్దాం. మామూలుగా బంగారం అంటేనే ఆడోళ్లకు ఆరో ప్రాణం లెక్క. భర్తలు ఎక్కువనా బంగారం ఎక్కువనా అంటే ఎటు తెలుసుకోనోళ్ళే ఎక్కువ మంది ఉంటారు లోకం మీద. అంటే మైండ్లో అప్పటికే ఆన్సర్ జనరేట్ అయినా బయటికి చెప్పేందుకు జరంత వెనక ముందు అవుతారు. అసలు ఈ బంగారం అనే వస్తువుని ఎవ్వరు కనిపెట్టిర్రో కానీ బంగారం అసొంటి సంసారాల నడుమ జౌడాలు పెడుతుంటాయి. బంగారం కొనిస్తావా లేదా అని కయ్యాలు పెట్టుకుంటారు. మరి అంత తెలివున్న బంగారం ఫ్రీగా వంచుతున్నారంటే ఎట్లుంటుంది? అది కూడా వరలక్ష్మి అమ్మవారి పండుగ పూట. ఇక చూడుర్రి బంగారం లక్కీ డ్రాల జాతర ఎట్లా నడిచిందో.
అబ్బా ఎంతమందో చూస్తున్నారా? అదృష్టానికి అగ్ని పరీక్ష పెట్టుకుంటందుకని వచ్చిన మహిళామణులు వీళ్ళంతా. వందల మంది కాదు, వేలు వేల మందే వచ్చిర్రు. 100 రూపాయల కిలో చీరలంటేనే ఉరికొచ్చి లైన్లు కడతారు. ఇక ఫ్రీగా బంగారం వచ్చుడంటే ఒట్టి ముచ్చట్నా? అర్ధ కిలో బంగారం అట లక్కీ డ్రాల తీసి గెలిచిన వాళ్ళకి పంచుతందుకని పిలిచిర్రు వీళ్ళందరినీ. అంటే మొత్తం ఒకరికే కాదు, మనిషికో గ్రామ్ సొప్పున్నట. తూర్పుగోదావరి జిల్లా గోకవరం కాడ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన నడుపుతున్న గీ కంబాల శ్రీనివాసరావు అన్న వరలక్ష్మి వ్రతం పూట మొత్తం 450 మందిని అదృష్ట లక్ష్ములను చేసే ప్రోగ్రాం పెట్టిండాగో. లక్కీ డ్రా తీస్తున్నారు చూడు.
17 183 కొత్తపల్లి వాళ్ళు తగిలిందమ్మా. మాదారపు కుమారి వైఫ్ ఆఫ్ ధర్మరాజు గారు ఉన్నారు ఇక్కడ?
ఎవలో ఆ కుమారక్క అదృష్టం బాగానే ఉన్నట్టుంది, టైంకి అక్కడ లేదు. ఇక ఇట్లా మొత్తం 450 మంది పేర్లను డ్రాల తీసి తలో గ్రామ్ బరువున్న బంగారు వరలక్ష్మి అమ్మవారి విగ్రహాన్ని వంచిర్రు. అగో డ్రాల గెలిచిన వాళ్ళ ముఖాలైతే బంగారం వాళ్ళకి మెరిసినాయి. ఇక చేతుల సంచులు అభినందన పత్రాలు పట్టుకొని గ్రూప్ ఫోటో దిగిరు చూడు కిస్మతున్న అమ్మలక్కలంతా. గ్రాము బంగారం అంటే ఎంత లేదన్నా 7-8 వేల ఇలువనాయే. ఒట్టిగొస్తుంటే ఎట్లుంటది మరి? ఇంతకీ బంగారం పంచుడు ప్రోగ్రాం ఎందుకు పెట్టినట్టు ఈ శ్రీనివాసన్న అని అంటే,
హిందువుల చైతన్యమే కాకుండా ముస్లిమ్స్ మా దగ్గర క్రిస్టియన్స్ కూడా ఈ ప్రోగ్రాంలో ఈ బంగారు వరలక్ష్మి గ్రూపులు తగిలి అన్ని మతాల వాడికి ఇచ్చేలాగా ఈ కార్యక్రమం రూపొందించి చేయడం జరిగింది.
మొత్తం 17,000 మంది పేర్లు నమోదు చేసుకుంటే అందులో 450 మంది అదృష్టవంతులు అయ్యారు. ఒక్క హిందూ మత పోలకే కాదట, అన్ని మతాలలో ఇలా పేర్లు నమోదు చేసుకున్నారట. లక్కీ డ్రాల పేర్లని ఇద్దరు ముస్లిం ఆడలకైతే పిలిచి మరీ బంగారం ఇచ్చిండట సీనన్న.
ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ ఎవరైనా ఉంటే రండి అన్నారు. మేము వెళ్ళామండి ముస్లిమ్స్. మాకు పిలిచి మరి స్పెషల్గా ఇచ్చారండి ఇద్దరికి.
ఇక పేరెళ్ళిన వాళ్ళంతా రేపు వరలక్ష్మి వ్రతాన్ని ఎంత సంబరంగా చేసుకుంటారో గానీ ఇక ఎళ్ళనోళ్ళే చ బ్యాడ్ లక్ అక్క, బెటర్ లక్ నెక్స్ట్ టైం అని వాళ్ళకి వాళ్ళే సర్ది చెప్పుకొని, అయినా ఒక గ్రాము వరలక్ష్మి రూపమేంది, మా ఇంటి ఆయన 2 గ్రాములతో చేపియమంట అని వాళ్ళ బ్యాడ్ లక్ను భర్తల మీదికి రుద్దే ప్రయత్నం చేస్తేందుకు కొంగులు చెక్కుకుంటూ ఇంటికి పోయిర్రట.
ఏంది గట్ల చూస్తుర్రు? వార్తలు ఇడిచిపెట్టి అల్లం పొట్టు తీస్తుంది ఏంది? ఈమె ఏడ పనిలేదా అనుకుంటున్నారా ఏంది? పని బాగుండే టైం లేక గిట్ల అల్లం ఎల్లిగడ్డ పొట్టు తీసుకున్నాడు అవుతుంది. కొలువుకొచ్చి ఇంటికి పోయి ఇంటి ఇల్లాదులను సగబెట్టే వరకే తీర్తలేదు. మరి ఇక రికాం దొరికినప్పుడే చిన్న చిన్న పనులు చేసుకుంటే అయిపోయా. నేనే కాదు, మంత్రి సీతక్క కూడా గదే మాట అంటుంది. కావాలంటే చూసిరా పోర్రి.
అబ్బబ్బా ఏమంటే ఆడవాళ్ళకి ఫ్రీ బస్సు పెట్టిరో కండ్ల నిప్పులు పోసుకోవటే ఒక్కొక్కరు గింత ఓర్వలేని తనమా, గింత కండ్లమాట తనమా. బస్సు కిరాయిలకు ఎన్ని పైసలు మిగులుతున్నాయి ఏం కథ పాపం ఆడలకు. ఏందో ఊకే ఆడిపోసుకుంటున్నారు. గా మొన్న ఇద్దరు అక్కలు బస్సుల్లో ఎల్లిపాయ పొట్టు తీసుకుంటా పోతే కూడా దానికి కూడా ఎక్కిరిచ్చిర్రు. మేము ఆనాడే చెప్తే తప్పేమున్నదక్క, మెట్రో రైళ్ళల్లో ఆర్టీసీ బస్సులలో ల్యాప్టాప్లు ముంగడ పెట్టుకొని సాఫ్ట్వేర్ వాళ్ళు దందాలు చేసేటోళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటలేరా? అయ్యో బస్సులో రికాం ఉన్నాం కదా అని పని బాదుకు పెట్టి ఏమన్నా ఊకుంటుర్రా? మళ్ళీ వాళ్ళు బస్సులలో గిట్లా పని చేసుకుంటారని ల్యాప్టాప్లు ఫోన్లు ఛార్జింగ్ పెట్టుకునే సవలతులు కూడా ఉంటున్నాయి. వాళ్ళు పని చేసుకుంటే తప్పు లేనిది, బస్సులో ఎల్లిపాయ పొట్టు తీసుకుంటే తప్పు వచ్చినది అని మేము చెప్పిన వార్తను చూసిందో ఏందో మంత్రి సీతక్క కూడా అగో అక్క కూడా గదే మాట చెప్పుకొచ్చింది.
బస్సులో కూర్చొని ఒక ఏరో ఉల్లిగడ్డ ఒలుస్తున్నట్టుగా, సరే ఖాళీ కూర్చున్నా ఎందుకు ఈ టైం అంతా వేస్ట్ చేయాలని చేసుకున్నారేమో, అదేమన్నా తప్ప? అల్లం వెల్లిపాయ తీస్తే తప్ప?
ఏ తప్పెట్లయితుందక్క, ఎవరో కళ్ళ మంటతనానికి అట్లా ఆడిపోసుకుంటున్నట్టున్నారు. కాని పని చేస్తే తప్ప అనాలి కానీ ఎల్లిగడ్డల పొట్టు తీస్తే తప్పే ఉన్నదక్క.
అల్లికలు చేసుకుంటారు. మహిళలకు ఒకప్పుడు ఒక ఆధారం, ఇప్పుడు కూడా అదొక ఆధారం. ఒక 2-3 గంటలు ఆదిలాబాద్ నుంచి రావాలంటే 4 గంటలు 5 గంటలు జర్నీ. మరి ఆమెకు ఒక పని ఇంటికాడ ఉంటే ఆ పని చేసుకునేది, ఇటు 2 పనులు అయితే చేసుకున్నదేమో.
అవక్క బరాబర్ మాట చెప్పినావు. కుట్లు అలికలు చేసుకుంటే తప్పేంది? బస్సు జర్నీలో టైం వేస్ట్ చేసే బదులు ఏదైనా పనికి వచ్చే పని చేసుకుంటే మంచిదే కదా. మీరు సోషల్ మీడియా వచ్చినాక ఇచ్చులు కచ్చకాయలు ఎంచేటోళ్ళు అయితే బాగా తయారయ్యారక్క.
అట్లాంటివన్నీ కూడా చేసి అసలు బస్సు ప్రయాణమే వేస్ట్ అనే కాడికి కొంతమందిని తీసుకొస్తారు.
నువ్వు అద్దెనే అక్క, లోకం కాకులు అంటారు కదా అక్క, ఇక గట్ల అనుకునే ఊకోవాలి. ఏం చేస్తాం? అరే ఒకళ్ళు జర్నీలో పాటలు వింటారు, ఇంకొకరు సినిమాలు చూస్తారు, ఇంకొకరు పని చేసుకుంటారు. గట్లనే గృహిణులు కూడా అల్లికలు గోరింటాకులు అల్లం ఎల్లిగడ్డ పొట్టు తీసుకుంటూ ఉంటారు. దానికి కూడా పెడార్థాలు తీసుకు ఏమనుకున్నాడక్క? ఏం చేస్తాం ఇక, వాళ్ళ పాపాన వాళ్ళే పోతారు తీ అని ఊకోవాలి.
సర్కారు బ్యాంకులకు పోతే కొంతమంది బ్యాంక్ ఆఫీసర్లు మనుషులను పురుగుల కంటే హీనంగా చూస్తుర్రు. ఇక చదువు రానోళ్ళనైతే కొంతమంది దేకను కూడా దేకరు, మస్తు గోస పుచ్చుకుంటారు. ఈ కాగితం ఉంటే ఆ కాగితం లేదంటారు, అది జిరాక్స్ పెట్టు, ఆడశిలాను కట్టు, ఆ కౌంటర్ల కాగితం అప్పచెప్పు, ఈ కౌంటర్ల పాస్బుక్ అప్పచెప్పు అనుకుంటా అరిగోస పెడతారు. అటు ఇటు తిరగచ్చే వరకు బువ్వదిన యాళ్ళైందని ఓ గంట సేపు బంద్ పెడతారు. ఇచ్చే లోన్లు ఇయ్యకుండా సర్కారు వేసిన పైసలు ఆపుకుంటా కటింగులు పెట్టుకుంటా గోస పుచ్చుకుంటున్నారు కొంతమంది. అట్లా చేసిన ఓ బ్యాంకు మేనేజర్కు ఎసోంటి పాషిత్తమైందో చూసిరా పోర్రి.
అరే అన్న కొట్టద్దు కొట్టద్దు అట్లా. అబ్బా కొట్టనే కొట్టిండు కదా అన్న, ఒక్కసారి కొట్టినావు కానీ ఇంకోసారి దవడ పనులు రాలేటట్టు కొట్టద్దు అన్నట్లా. అబ్బా పారిపోతున్ని మళ్ళా దొరకబట్టి చెంపలు వాయించినావులే అన్నా, ఇది అస్సలు బాగాలేదన్నా. అరే అన్నా కూల్ కూల్, పాపం ఇప్పటికే బెగడు ఊచుకుంటున్నాడాగో మనిషి చూడు. పాపం ఈడ తన్నులు తిన్నైనా దురదృష్టవశాత్తు బ్యాంకు మేనేజర్ అయిపోయిండు. తన్నినైనేమో స్వాభిమాని షెట్కర్ సంఘటన నాయకుడు మయూర్ బోర్డే అనేటైనా. ఈ బ్యాంకు మేనేజర్ కాగితాలన్నీ అప్పచెప్పిన అసలైన లబ్ధిదారులకు సర్కారు ఇచ్చే లోన్లు ఇవ్వకుండా గోసవుచ్చుకుంటున్నాడట, లోన్లు ఆపుతున్నాడట. కరువు రాయితీ పైసలు వచ్చినా, పాల సబ్సిడీ వచ్చినా, ఇంటి సబ్సిడీ, వితంతు, బీదల ముసలోళ్ళ పైసలు, క్రాప్ లోన్లు ఇవ్వకుండా అందరిని ఎప్పుక తింటున్నాడట. ఇక జనాల కోపిక నశించి స్వాభిమాన సంఘటన లీడర్ మయూర్ అన్నకు చెప్పిరట. అన్ని కాగితాలు చక్కగున్నాక ఎందుకు ఈడ చూస్తానైతే బ్యాంకుకు పోయి మేనేజర్ 32 పనులు రాలేటట్టు మెత్తగా తోమిండి. ఇట్లా లోన్లు ఎందుకు ఆపినామంటే బుకాయించుడు చూసి మళ్ళా మళ్ళా కొట్టబోతుంటే పాపం ఆగో ఎట్లా బుగులు పడుతున్నాడో చూడురి. ఏమైనా కూడా గట్ల మ్యాన్ హ్యాండ్లింగ్ తప్పన్నా అంటే మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అంటారు కదా, కొందరికి ఈ ట్రీట్మెంట్ ఇస్తేనే సెట్ అవుతారని అంటున్నాడు. ఇక చెంపలు బూరెలు ఉబ్బేటట్టు ఉబ్బినాక బ్యాంకు మేనేజర్ కంప్లైంట్ చేయకుండా ఉంటాడు. పోయి పోలీసు వాళ్ళు ఫిర్యాదు అయిందట. ఇక పోలీసు వాళ్ళు కేసు రాసుకొని మయూర్ అన్న మీద కేసు పెట్టిరట. అయితే బ్యాంకు మేనేజర్ను తన్నింది చూసి అందరూ అయ్యో పాపం అనే కంటే ఇంకా నాలుగు తలిగిరు వానికి అనుకుంటా పోయిర్రు అంటే ఎంత పీడించుక తిన్నాడో కదా. అయినా కూడా కొంతమంది బ్యాంకు వాళ్ళు గోసిగొంగడోళ్ళ దగ్గరనే ఈ రూల్స్ అని మాట్లాడతారు, ముంచిపోయేటోళ్ళు వస్తే ఎదురు పోయి సంచిల పైసలు చదివి మరీ పంపిస్తారు అని అనుకుంటా పోయిర్రట. ఈ సంగతి తెలిసిన అక్కడ జనం.
మన దేశంలో కశ్మీర్కేలి కన్యాకుమారి దాకా ఏ ఊళ్ళో ఏ షాపులో ఏ వస్తువు కొనాలనుకున్నా రూపాయి 2 రూపాయల బిల్లలు బరాబర్ చెల్తాయి, చెల్లి తీరాలే కూడా. గంతెందుకు, ఈ నడుమ కొందరు చిల్లర చిక్కలతోటే షోరూంలో బండ్లు కూడా కొంటున్నారు. కానీ గదేందోనోళ్ళ గా ఖమ్మం జిల్లా నేలకొండపల్లి కాడున్న పెట్రోల్ బంకులో మాత్రం రూపాయి 2 రూపాయల బిల్లలు జెల్లయ్యని చిల్లర పట్టుకొచ్చిన గీ అన్నను వాపస్ మర్రగొట్టిరట గీ బంకోళ్ళు. గా ముచ్చటేందో అరుచుకున్నద్దాం పారి ఖమ్మం పోయి.
దేశం మీద 10 రూపాయల బిల్లలు చెల్లుతలేవని పుకార్లు పుట్టిస్తే చాలా మంది తీసుకుంటలేరు కదా. సరే 10 రూపాయల బిల్లల మీద అనుమానాలు ఉన్నాయని అట్లా చేస్తున్నారో అనుకుందాం. కానీ ఇగో రూపాయి 2 రూపాయల సిక్కలు కూడా చెల్లుతలేవు. ఈ ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం తిరుమలాపురంలో ఉన్న పెట్రోల్ బంకులో ఇక చూడరు కావాలంటే.
కాయిన్స్ తీసుకోరు, తీసుకోరు, ఫోన్పే చెయ్యి.
కాయిన్స్ తీసుకోరా? ఇప్పుడు మీరు డబ్బులు తీసుకోరా?
ఫోన్ డైరెక్ట్ పెడుతున్నా మళ్ళీ.
3 రూపాయలు చిల్లర తీసుకోరా?
మా ఓనర్ నెంబర్ ఉంది, ఫోన్ చేసుకోపో. ఇది ఏమి
తీసుకోరు కదా, తీసుకోరు కదా.
తీసుకోరు.
ఇన్నరా కాయిన్స్ తీసుకోరు ఫోన్పే కొట్టు అని ఎంత రుబాబుతో మాట్లాడుతుండో. అవ్వమ్మ అవేమన్నా పాకిస్తాన్ పైసలు కాదు, పాలస్తీనా పైసలు అంతకంటే కాదు. పక్కా మన దేశంలో ప్రజెంట్ చెల్లుతున్న రూపాయి 2 రూపాయల బిల్లలే. ఒక 100 రూపాయల నోటు, ఒక 50, ఒక 10, 2 రూపాయల బిల్ల, రూపాయి బిల్ల పట్టుకపోయి పెట్రోల్ కొట్టమంటే ఏడ పట్టుకొచ్చినావా చిల్లరా, వద్దు వద్దు బ్యాంకు వాళ్ళు తీసుకోరు అని మర్రగొట్టిరు. ఎందుకు చెల్లయ్యనంటే చెల్లయ్య అంతే అని వాపసు ఇలా కొట్టిండు ఈ హరీష్ అనేటాయనను. ఏదే అన్న ఏమేం పట్టుకపోయినా చూపెట్టు హరీష్ అన్న.
163 రూపాయలు నేను బంకు అతనికి ఇచ్చాను. బంకు అతనికి ఇస్తే ఈ రూపాయి కాయను, 2 రూపాయల కాయను చెల్లదు అని చెప్పేసి అని ఆ బంకు అతను అసభ్యకరంగా మాట్లాడి మా యాజమాని పోలీస్ డిపార్ట్మెంటు ఇది మన యూనియన్ బ్యాంకు వాళ్ళు డినామినేషన్లో దీన్ని తీసుకోవట్లేదు, బ్యాంకు వాళ్ళు దీన్ని రిజెక్ట్ చేస్తున్నారు అని చెప్పేసి అని చెప్పారు.
మరి ఇదెక్కడ అన్యాయం అని ఆయనతో బంకోల మీద నేలకొండపల్లి పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇచ్చిండట. మరి ఈయన కావాలని తీసుకుపోయిండా అంటే అట్లేం లేదు. ఈ నడుమ పెట్రోల్ బంకులలో 100, 150, 200 ఇట్లా రౌండ్ ఫిగర్ కొట్టిస్తే సెట్టింగ్ పెట్టి పెట్రోల్ తక్కువ కొడుతున్నారని అనుమానాలు ఉన్నాయి కదా జనాలకు. క్రెడిట్ కార్డులు, డెబిట్ కార్డులు, యూపీఐలు ఉన్నోళ్ళంటే ఎంత కావాలంటే అంత కొట్టమంటారు. మరి నగదు పైసలు ఉన్నోళ్ళ సంగతి ఎట్లా? చిల్లర చిక్కలిచ్చి అడిగినంత కొట్టమంటే కొట్టరా అనేది ఈ హరీష్ అన్న హక్కుల పోరాటం అన్నట్టు. పోనీ వాళ్ళు చెప్పినట్టు చిల్లర కాకుంటే నోట్లే కొంటమైనామనుకో, మా తన చిల్లర లేవని మనకు రావాల్సిన పైకం బరాబర్ వాపసు ఇవ్వకుండా అంతో ఇంతో తుట్టి పెడుతుంటారు. అంటే ఎట్ల పెట్టి బంకులో పోయిన వాళ్ళ జేబులకు బొక్క తప్పదన్నట్టు. మరిగా హరీష్ అన్నకు నేలకొండపల్లి రెవెన్యూ అధికారులు రూపాయి 2 రూపాయల బిల్లలు చెల్లేటట్టు చేస్తారో లేదో చూడాలి.
ఇప్పుడు నడుస్తుంది ఏ యుగం అని మిమ్మల్ని ఎవరన్నా అడిగితే కలియుగమా కలికి యుగమా అని ఎక్కువసేపు ఆలోచించి మైండ్ ఖరాబ్ చేసుకున్నారు గిట్ట. వెంటనే ఇది కల్తీ యుగం అని రెండో ఆలోచన చేయకుండా టక్కునే చెప్పేర్రి. అవు మరి తినే వస్తువులా తాగే వస్తువులు అన్నీ కల్తీయే కలవట్టే. అగో మా వద్ద స్వచ్ఛమైన పాలు, స్వచ్ఛమైన పెరుగు, స్వచ్ఛమైన జున్ను నెయ్యి అని దొరుకును అని దుకాణం పెట్టి కల్తీ వస్తువులు అంటగడుతురట ఈ షాపోళ్ళు.
బా మట్టి ముంతలు, కుండలు, నల్లసిప్పలల్లా తెల్లటి పెరుగును చూస్తుంటే ఆహా, వెంటనే ఇంత అన్నం పెట్టుకొని 4 చెంచాల గడ్డ పెరుగేసుకొని ఇంత ఉప్పు వేసుకొని మంచిగా విసికి అంచుకింత మామిడికాయ తొక్కో చింతకాయ తొక్కో పెట్టుకొని తింటే ఉంటుంది నా సామిరంగా అనిపిస్తుందిలే. కానీ వద్దు, మీ నోట్లో ఊరిన నీళ్ళను గుటుక్కున మింగి ఆ కోరికను కంట్రోల్ చేసుకొని కళ్ళు పెద్దగా చేసి ఇప్పుడు చూడురిగా. చూసిరా ఎంత దరిద్రంగా ఉందో ఈడ. మొదలు మీరు చూసిన కుండ పెరుగు, చిప్ప పెరుగులని ఈడ తయారైనాయా. పాల పౌడరు, వేరే కంపెనీలలో తయారైన పాల పాకెట్లు, కెమికల్లు, మన్ను మశానాలు అన్నీ కలిపి ఆ పాలు కాగబెట్టి వచ్చిన కాడికి నెయ్యి తయారు చేసి సమర్లేని పాలను చిప్పలల్లో తోడేసి అదేదో ఇంటెనక దొడ్లగట్టేసిన బర్లకు ఆవులకు విండుకొచ్చి అమ్ముతున్నంత బిల్డప్ ఇస్తున్నారట వీళ్ళు. కాకినాడ జిల్లా అచ్యుతాపురం రైల్వే గేట్ కాడ పెట్టిన దుకాణం ఇది. ఇక జున్ను జున్ను పాలు అమ్మబడును అట. మరి రోజు జున్ను జున్ను పాలు ఏడంగొత్తాయో అంటే రోజుకు ఎన్ని బర్రెలు ఎన్ని ఆవులు ఈనుతున్నాయో వీళ్ళ దొడ్లే. ఇక పెరుగు కొనకపోదామని వచ్చిన ఒక వకీలుకు ఎందుకో అనుమానం కొట్టి ఫుడ్ ఇన్స్పెక్టర్కు ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి దాడులు చేస్తే ఇగో ఈ కథ బయటపడ్డది.
ఇక్కడ ఇతను వేరే బ్రాండెడ్ మిల్క్ ప్యాకెట్స్ కొనుగోలు చేసి వేరే branded milk powder, milk packets కలిపి దీంట్లో వెయిట్ చేసి దాంట్లో నుంచి వెన్న తీసేసి వెన్నని నెయ్యిగా మార్చి అమ్ముతున్నాడు.
పాలల్లో నీళ్లు కలిపి కల్తీ చేద్దురు ఇదివరకు, కానీ ఇప్పుడు పాలల్లో పాలే ఉంటలేవు, మొత్తం పౌడర్లు కెమికల్లే. ఏందోపో నల్లటి అన్ని నీళ్లు కావు తెల్లటి అన్ని పాలు కావు అన్నమాట నిజమే అనిపిస్తుంది గిసొంటి చూస్తుంటేనైతే.
మెట్రో ప్రయాణికులకి ముఖ్య గమనిక, 15 ఆగస్టు నుంచి ప్యాసింజర్ల జేబులకి చిల్లు పెట్టేందుకు హైదరాబాద్ మెట్రో సిద్ధమైంది. కావున మీరు తగినంత రొక్కాన్ని జేబుల్లో కానీ యూపీఐ అకౌంట్స్లో కానీ తగినన్ని నిల్వలు ఉంచుకొని రాగలరు. లేనిచో మీ ప్రయాణం ప్రశ్నార్థకరమవుతుందని చెప్పడానికి చింతిస్తున్నాం అని హైదరాబాద్ మెట్రో వాళ్ళు చెప్పుకొస్తుర్రు. వల్ల ఎందుకు ఏం కథ అరుచుకున్నద్దాం పారి.
పెట్టేటోడు ఉంటే సచ్చేదాకా తింటామన్నట్టు ఎల్లకాలం ఫ్రీ పార్కింగ్ ఇస్తే అందరూ ఫ్రీగా బండ్లు పెట్టిపోతారని ఫీల్ అయ్యారో ఏందో కానీ హైదరాబాద్ మెట్రో వాళ్ళు నాగోలు మియాపూర్ స్టేషన్ల కాడ బండ్ల ఫ్రీ పార్కింగ్ ఎత్తేసిర్రు. ఇయాల్టి సంధి పైసలు వసూలు సురు చేసిర్రు. పొద్దు పొద్దుగాలనే మెట్రో స్టేషన్ల బండ్లు పెట్టి రైలు ఎక్కి ఆఫీసులకు అటు ఇటు పోదామని వచ్చిన వాళ్ళంతా పార్కింగ్లకు పైసలు అడుగుడు చూసి పరిశాన్ అయిపోయారట. అగో అదేంది కొత్త రూల్ అని పైసలు పెట్టుకుంటే గవాని తెలియదు, ఇయాల్టి సంధి ఫ్రీ పార్కింగ్ లేదిగా, బండ్లు పెడితే పైసలు కట్టాల్సిందే అని సిబ్బందోళ్ళు ఇబ్బంది లేకుండా చెప్పే వరకు వాళ్ళతోటి లొల్లికి దిగిరు ప్యాసింజర్లు. దేనికెంత వసూలు చేస్తారో ఇట్లా బోర్డులు పెట్టిర్రు. బైకులు మినిమం 2 గంటల వరకు 10 రూపాయలట, ఇక 8 గంటల వరకు 25 రూపాయలట, 12 గంటల వరకు 40 కట్టాలట. అట్లనే కార్లకు మినిమం 2 గంటలు పార్క్ చేస్తే 30 రూపాయలు, 8 గంటల వరకు పార్క్ చేస్తే 75, 12 గంటల వరకు పార్క్ చేస్తే 120 రూపాయలు జేబుకు చిల్లు పెడతారట. దానికోసం ఈ యాప్ కూడా డౌన్లోడ్ చేసుకోమని చెప్తున్నారు. కానీ అదేమో డౌన్లోడ్ కాక అందరూ మస్తు తిప్పల పడ్డరట. పార్కింగ్ వాళ్ళతోటి ఐసీకి తైసి అని బైస్ పెట్టుకున్నారు.
ఇది మొత్తం పార్కింగ్ ఏరియా అస్సలు బాగలేదు, అన్ని గుంతలు ఉన్నాయి. అదంతా కరెక్ట్ ఉంటేనే కదా పార్కింగ్ చేయడానికి మాకు కూడా ప్రాబ్లం లేదు. కానీ దానికి కూడా రీజనబుల్ రేట్స్ ఉండాలి కదా. 10 రూపాయలు 20 రూపాయలు అంటే అనుకోవచ్చు, 40 రూపాయలు 50 రూపాయలు అంటే వర్కౌట్ కాదు కదా. ఈక్వల్ టు ట్రైన్ అది ఉన్నది కదా టికెట్ అంతవరకు. అంటే పార్కింగ్ ఏరియా అంటే పార్కింగ్ ఛార్జెస్ ఇచ్చినప్పుడు వాళ్ళదే ఉంటుంది రెస్పాన్సిబిలిటీ, అది కరెక్ట్ కాదు కదా.
అరే సర్కార్ జాగాల నువ్వు మెట్రో నడిపించి మామూలు పార్కింగ్ పైసలు కట్టమనుడు ఏంద్రాబాయ్ అని ఒకలు. మరి పార్కింగులకు ఓదికు పైసలు గుంజి మళ్ళా ఎవరి బండ్లకు వాళ్ళే బాధ్యులు, పోతే మాకేం సంబంధం లేదని టక్కుటమార విద్యల ప్రదర్శన ఏందని ఇంకొందరు గట్టిగానే అరుచుకున్నారు.
ఓన్లీ వాళ్ళ పైన షెడ్ వేసినా సరే షెడ్కి కాస్ట్ అవుతుంది కదా అని చెప్పి ఏం లేదు, ఎల్లోనే పెడుతున్నాం.
షెడ్ కూడా లేదు.
మళ్ళీ ఓన్ రిస్క్ అంట. చార్జ్ చేసినప్పుడు వాళ్ళదే ఉండాలి కదా రిస్క్.
ఇక ఇంకో దిక్కు మెట్రో వాళ్ళు ఏమో అందరు లొల్లి పెట్టే వరకు మేము ఇన్నొద్దులు ఫ్రీగా ఇచ్చినాం కానీ ఇప్పటి సంది ఫ్రీగా ఇచ్చుడు కుదరది, నాగోలు మియాపూర్ స్టేషన్లల్లో పైసలు వసూలు చేస్తున్నాం బరాబరే, దానికోసం ట్రయల్ చేసినాం ఇవాళ, మేము తీసుకునే పైసలకు తగ్గట్టు పార్కింగ్ జాగాల్లో ప్యాసింజర్ల కోసం పాయకాన్లు పెట్టినాం, బండ్ల కోసం సీసీ కెమెరాలు పెట్టినాం, రాత్రి ఎవరి బండి ఏడబెట్టిరో జల్దీ దొరికేటట్టు లైట్లు పెట్టినామని చెప్తున్నారు. కానీ ప్యాసింజర్లు మాత్రం పైసలు కట్టేదే లేదని అంటున్నారు. సెల్ ఫోన్ కంపెనీ వాళ్ళు ఎట్లా ముందుగా ఫ్రీగా అలవాటు చేసి అటెంక డబుల్కు డబుల్ పైసలు వసూలు చేసినట్టే మెట్రో కూడా గదే తోవల నడుస్తున్నదని ఇక తిట్టుకుంటూ రైలు ఎక్కిరట మెట్రో స్టేషన్లో బండ్లు పెట్టేటోళ్ళంతా.
ఈ దొంగలింట్ల పీనుకెళ్ళా ఏం తాషిడిగాళ్ళు మోపైనరు అల్లా. అయోధ్య రాములవారి గుడి అంటే ఎంత పెద్ద గుడి, ఏం కథ. దునియంతా అయోధ్య రాములవారి గుడి దిక్కే తొంగి చూసేటట్టు ఓపెనింగ్ చేసిర్రు. దునియా దేశాలకెళ్ళి ఎంతో మంది జనాలు వస్తారని అయోధ్య పట్టణాన్ని కోట్లు ఖర్చు పెట్టి ముస్తాబు చేసిర్రు. కానీ ఏం ఫాయిదా, తాళం పెట్టి గొల్లెం మరిచినట్టు చేస్తుర్రు అక్కడ ఆఫీసర్లు. దొంగలు ఊకుంటారా? వాళ్ళ ప్రతిభా పాఠవాలు మంచిగా చూపిస్తుర్రు గిట్లా.
ఓరి వీళ్ళ పిండం పిల్లుల వేట నెరి గింత అధ్వానం ఉన్నారేంద్రా నాయన. అయోధ్య పట్నంలో డెకరేషన్ కోసం పెట్టిన 50 లక్షల ఇలువ కల్లా లైట్లను ఇత్తుకు లేకుండా ఎత్తుకపోయారట దొంగ మొగపోలు. ఇలా దినాలు చేయ. రాములవారి గుడి చాలు చేసినప్పుడు అయోధ్యపట్నం లైట్లతోటి దగదగ మెరిసేటట్టు 50 లక్షల ఖర్చు పెట్టి ఏళ్ళాడే లైట్లు, డిజైన్ డిజైన్ వెదురు బూటల లైట్లని మెయిన్ రోడ్ల మీద తెచ్చి పెట్టిరట. ఇక ఆ లైట్లతోటి రాత్రిపూట చూస్తే గుడి ఎలుగుల నడుమ ఏమన్నా కనిపించేదా? కానీ ఎవరి దినాలైనాయో దొంగ మొగపోలు వచ్చి భక్తిపథం రామపదం రోడ్లలో ఉన్న లైట్లను పుట్ల కొద్ది ఎత్తుకపోయారట. ఏం తక్కువ 4000 లైట్లను కరెంటు కట్టుకేసిన తలకా కంతలు నలిచిరట. గుడి ట్రస్ట్ వాళ్ళు పోయి ఇక పోలీసు వాళ్ళు ఫిర్యాదు అయ్యారు. మరి గంత పేరు పోయిన అయోధ్యపట్నంలో సీసీ కెమెరాలు లేవాయి అట్లా 50 లక్షల లైట్లు కొట్టేసుకొని పోతుంటే పట్టుకునే నాదుడే కరువైందంటే చూడురు ఏ తీరులో బరిదెగిచ్చిర్రు. ఇప్పుడే కాదు గుడిశాలైన కొత్తలో కూడా పాపం మస్తు మంది భక్తుల సామాన్లు, ఫోన్లు, పర్సులు, పైసలు కూడా కొట్టేసిరు దొంగతాసిడిగాళ్ళు. అయోధ్యలో గీ పనులు చేస్తురంటే ఖచ్చితంగా వీళ్ళు రావణ సూర్యుని బ్యాచ్ వాళ్ళే అయి ఉంటారని అయోధ్య పోయిన భక్తులు ఆగ్రహం అవుతురట.
ఇంటామ మీద ప్రేమతోటి బంగారం కొనిచ్చేటోళ్ళు, బంగ్లాలు కట్టించేటోళ్ళు, కార్లు కొనిచ్చేటోళ్ళు మస్తు మంది ఉన్నారు లోకం మీద. సినిమాలు చూపించేటోళ్ళు ఉన్నారు, షికార్లకు తిప్పేటోళ్ళు ఉన్నారు. అవన్నీ కామన్ అనుకున్నాడో ఏమో కానీ ఏకంగా ఇంటామెకు నిలువెత్తు విగ్రహాన్నే చేపించిండోళ్ళ గా Facebook owner Mark Zuckerberg sir. కావాలంటే చూడుర్రి.
ఆకుపచ్చ ఆస్మాన్ రంగుల 10 అడుగుల శిల్పం మీద ఎండి లెక్క దగదగ మెరుస్తున్న కొంగుతోని కొట్టొచ్చినట్టు ఎంత ముద్దుగా చెక్కిచ్చిండో చూడు ఈ మార్క్ జుకర్బర్గ్ అన్న. అందరిచ్చినట్టు ఇంటి ఆమెకు మామూలు గిఫ్టులు ఇస్తే అందులోకి ఇక్కేముంటది అనుకున్నట్టుండు. ఏకంగా ఇంత పెద్ద విగ్రహాన్ని చెక్కిచ్చి జిందగీ మొత్తం మర్చిపోలేని గిఫ్ట్ ఇచ్చిండు భార్య ప్రిసిలా చాన్కు. ఇక ఆమె కాఫీ తాక్కుంటా ఫోటోకు పోజిస్తే ఆ ఫోటోను తీసి సోషల్ మీడియాలో షేర్ చేసిండు జుకర్బర్గ్ అన్న. సమయం సందర్భం ఏంది అన్న ముచ్చటైతే తెలియదు కానీ అప్పట్లో 21 ఏళ్ల కిందట అంటే 2003లో హార్వర్డ్ యూనివర్సిటీలో చదువుకునే రోజుల్లో ప్రేమించుకొని 2012లో లగ్గం చేసుకున్నారు వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరికి ముగ్గురు ఆడపిల్లలు కూడా ఉన్నారు. అన్నది అమెరికా, వదినమ్మది చైనా. దేశాల నడుమ పచ్చగడ్డేస్తే బగ్గుమనేటంత పగున్నా వీళ్ళిద్దరి నడుమ అయితే ఎప్పటికీ ఏరు వడలేనంత ప్రేమ పుట్టి పెరిగి పెళ్ళై శిల్పాలు చెక్కించుకునే రేంజ్కు చేరింది ఇట్లా. ఇక ఈ శిల్పాన్ని చూసిన వాళ్ళంతా ప్రేమ అంటే నీదేరా అని మనోని మస్తు మెచ్చుకుంటున్నారు. ఇక చూపెట్టుకుంటా చూసినవా గా జుకెర్బర్గు ఏకంగా పెళ్ళానికి శిల్పమే ఎక్కించినట, నువ్వున్నావు ఎందుకు దండుగా అని ఎంతమంది ఆడోళ్ళు వాళ్ళ మొగలను మొట్టికాయలేసుడు మొదలు పెడతారో పో.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.